నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొట్టమొదటిగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక కొత్త అవినీతి లేదా కుంభకోణం అనడంలో ఎలాంటి సందేహం లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి ఇది ఒక అవినీతి. ఏంటంటే, కొన్ని వస్తువులు కొనాలి అనుకున్నప్పుడు ఎక్కడైతే తక్కువకు దొరుకుతుందో అక్కడ కొనడంలో తప్పులేదు. ఒకవేళ మన రాష్ట్రంలో ఒక వస్తువు విలువ వంద రూపాయలు అనుకుందాం, అదే బయట రాష్ట్రంలో డెబ్బైకో ఎనభైకో వచ్చింది అనుకోండి, అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నీ పోను కూడా ఒక ఇరవై రూపాయలు తగ్గింది అనుకుందాం, అక్కడ కొనుక్కోవడంలో తప్పులేదు. అదే వస్తువు మన రాష్ట్రంలో వంద రూపాయలు అయ్యి ఇతర రాష్ట్రాల్లో నూట ఇరవై రూపాయలు అనుకోండి, ఎందుకు కొంటాం? ఆడికి అవసరం లేదు కదా. మరి ఇదే పాలసీ కదా గతంలో జగన్మోహన్ రెడ్డి కరెంటు విషయంలో చెప్పింది. ఐదు రూపాయలు ఆరు రూపాయలు యూనిట్ కొనేటటువంటి పరిస్థితి నుంచి రెండున్నర రూపాయికి రెండు ముప్పై తొమ్మిది పైసలు కొంటే అది మోసము, దగ, కుట్ర, లేకపోతే ఇంకోటి ఇంకోటో మాట్లాడినాం. మరి వీటి మీద జరుగుతున్నటువంటిది ఏంటి? ఇది మోసమే కదా. ఎక్కువ కొనాల్సినటువంటి పరిస్థితి నుంచి తక్కువ కొంటే నష్టం అన్నాం. మరి తక్కువకు వస్తున్న దాన్ని వదిలేసి ఎక్కువ కొంటే దాన్ని ఏమంటారు? లాభం అంటారా? అది రాష్ట్రానికి మంచి చేయడం అంటారా? పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఇది చాలా విచిత్రమైనటువంటి అంశం. ఇది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం. చేనేత జౌళి శాఖ అవినీతి కార్పెట్లు, మామూలు కార్పెట్స్ ఉంటాయి కదా, అవి రెండు వందల పది రూపాయలు, రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు దొరుకుతాయి. అలాంటిది మన వాళ్ళు వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల మధ్యలో కొన్నట్టున్నారు. ఇదే స్కామ్. ఇది అది ఏంటనేది ఒకసారి చూద్దాం. దాదాపుగా చేనేత జౌళి శాఖకు సంబంధించి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల వస్త్రాలకు ఆర్డర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికే ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక ఈ జౌళి వస్త్రాలను తీసుకోవడం జరిగింది. వెలుగులోకి వస్తున్నటువంటి అధికారుల అవినీతి లీలలో కమిషన్ల కోసం ఏపీ చేనేతలకు అన్యాయం, సర్కారుకు ఫిర్యాదులు, విజిలెన్స్ విచారణ. మన రాష్ట్రంలోనే చేనేత కార్మికుల పొట్టగొట్టి అధికారుల పొరుగు రాష్ట్రంలో అవినీతి కార్పెట్ పరిచారు. ఇక్కడ కార్పెట్లు అందుబాటులో ఉన్న కొనకుండా తెలంగాణలో అధిక ధర చెల్లించారు. తెలంగాణ సర్కారు అక్కడి ప్రభుత్వ అవసరాలకు ఒక్కో కార్పెట్ రెండు వందల పది రూపాయలకు కొనుగో కొనుగోలు చేస్తుండగా ఏపీ అధికారులు అవే కార్పెట్లను మూడు వందల పదహారు రూపాయలు కొనుగోలు చేశారంట. చూడండి, ఇది అవి దొరకవా మనకి? సరే, మనకు దొరకలేదే అనుకుందాం. అదే తెలంగాణ రెండు వందల పదహారు రూపాయలు కొన్నప్పుడు, సారీ రెండు వందల పది రూపాయలకి తెలంగాణ ఒక్కొక్కటి కొన్నప్పుడు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు మూడు వందల పదహారు రూపాయలు పెట్టి కొన్నారు? అంటే ఎంత తేడా? తొంభై నాలుగు రూపాయలు, అంతేనా? దాదాపుగా నూట ఆరు రూపాయలు వ్యత్యాసం. ఎందుకు?
సరే, అంటే ఒక్కో దానిపై నూట ఆరు రూపాయలు ఎక్కువ మొత్తం, అంటే రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు ఆర్డర్లు ఆ కార్పెంటర్ ఆర్డర్లు ఇవ్వగా ఇప్పటికీ ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఒకటి సేకరించారు. చేనేత జౌళి శాఖ అధికారులు అవినీతి వెలుగులోకి రావడంతో ప్రభుత్వ చర్యలకు ఉపక్రమిస్తోంది. ఎవరెవరి పాత్ర ఎంతెంత ఉంది, కమిషన్లకు ఎవరెవరు ఏంటి అన్నది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఎంత నష్టం అనేది దాని మీద ప్రభుత్వం విచారణ చేస్తూ ఉందట. ఇవి మన రాష్ట్రంలో లేవా? మన రాష్ట్రంలో ఇవి తయారు చేసేటటువంటి చేనేత కార్మికులు లేరా? వాళ్ళకి చెప్తే మనకు నచ్చినటువంటి ఆర్డర్స్, నచ్చినటువంటి డిజైన్స్లు చేయిస్తారు కదా. మరి వాళ్ళకి ఆ భృతిని వాళ్ళ కడుపు కొట్టినట్టే కదా. సో మన రాష్ట్రంలో చేనేత కార్మికులు లేనట్టు, వాళ్ళకి కావాల్సినటువంటి యంత్రాలు లేనట్టు మనం పక్క రాష్ట్రానికి పోయి కొనవలసిన అవసరం ఏంటి? సరే, కొంటే కొన్నారు, ఏమైనా తక్కువగా ఏమైనా కొన్నారా? తెలంగాణ రాష్ట్రం ఒక్కొక్క కార్పెట్ వచ్చేసి రెండు వందల పది రూపాయలకు కొంటే ఆంధ్ర రాష్ట్రం వచ్చేసి మూడు వందల పదహారు రూపాయలకు పెట్టుకోవడం ఏంది? అంటే ఎక్కువ కొన్నారంటే తక్కువ కొన్నట్ట? ఎక్కువ కొన్నట్టు కదా. అంటే నూట ఆరు రూపాయలు ఎక్కువ పెట్టుకున్నారు. అంటే డబ్బులు అడిగిపోయినట్టు, ఎవరి కోసం పోయినట్టు? ఇదే అంశం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడుగా చేసుంటే ఇదే టీవీలు, ఇవే పత్రికలు, ఇవే సోషల్ మీడియాలు, ఇదే రాజకీయ నాయకులు ఏం చేసేవాళ్ళు? రోజు ఇదే డిబేట్లు అయ్యి ఉండేది. ఇది పత్రికలు. ఇది చూడండి, ఈ న్యూస్ వచ్చేసి బ్యానర్ హెడ్డింగ్ కాకుండా గోప్యంగా వేసింది. ఇట్టుంటుంది ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజకీయం. Thank you.